Hi, this is Harsha Sriram Antarvedi. Welcome to our channel harshasriram77. ఈరోజు నేనైతే east Godavari డిస్టిక్లోని Brahmasamedyam అనే ప్లేస్లో ఉన్నా. ఇక్కడ Brahmasamedyam అనే ఎందుకు పేరు వచ్చిందంటే ఇక్కడ బ్రహ్మేశ్వర స్వామి ఆలయం ఉంది. ఈ వెనకాల కనిపించేది వచ్చి బ్రహ్మేశ్వర స్వామి ఆలయం. అలాగే ఇక్కడ భైరవ స్వామి ఆలయం కూడా ఉంది. ఇక్కడ చొల్లంగి అమావాస్య అని ఇక్కడ ఫేమస్ ఉత్సవాలు బాగా జరుగుతాయన్నమాట. దీని దగ్గరలోనే బీచ్ కూడా ఉంది. వెనకాలైతే మనకు కనిపించేదంతా బీచ్, ఈ పక్కన కనిపించేదంతా గోదావరి. ఆ రెండింటికి మధ్యలో ఈ టెంపుల్ ఉంది. అటు గోదావరి సముద్రానికి మధ్యలో అయితే ఈ టెంపుల్ అయితే ఉంది. ఈ టెంపుల్ పేరు అయితే బ్రహ్మేశ్వర స్వామి ఆలయం. ఇది Brahma samedyam అని కూడా అంటారు ఈ ప్లేస్ని. ఓకే, మీకైతే బ్యాక్ కెమెరా ఆన్ చేసి మీకు మొత్తం ఈ టెంపుల్ అయితే చూపిస్తాను, ఒకసారి వినండి.
ఒకసారి ఇండియా మ్యాప్ ఒకసారి చూడండి. ఇక్కడ పల్లం ఎక్కడ ఉందో ఒకసారి, pallam Island ఎక్కడ ఉందో ఒకసారి మీకు చూపిస్తాను. మీకు జూమ్ చేసి చూపిస్తాను ఇండియా మ్యాప్. ఒకసారి అబ్జర్వ్ చేయండి. అమలాపురం వచ్చింది. అలాగే ఇక్కడ లాంగ్లో రెడ్ కలర్లో కనిపిస్తుంది కదా, అది mangrove forest. అది కాట్రిన్ కోన అంటే సముద్రం. ఆ బ్లూ కలర్లో కనిపించేదంతా సముద్రము. మీకు ఇంకా జూమ్ చేస్తున్నాను. మీరు ఒకసారి జూమ్ చేసిన తర్వాత అక్కడ ప్లేస్లో అయితే ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇక్కడ కనిపిస్తున్నది మనం Brahma samedyam అనే పేరు విన్నారా? ఇది బీచ్ పక్కన ఉందంటే సముద్ర తీరానికి ఆనుకుని ఉంది ఈ ప్లేసు. మీకైతే ఎవరు చూపించరు ఈ ప్లేస్ని. నేనైతే ఆ సముద్రం దగ్గరికి వెళ్ళి ఆ మడ ఫారెస్ట్ అంతా దాటుకుని వెళ్ళాను నేనైతే. ఇది Brahma samedyam, ఈ పేరు కూడా కొత్తగా ఉంటుంది. ఇక్కడ Brahmmeswara Swami temple ఉంది. ఇక్కడ పల్లం జూమ్ చేస్తున్నాను చూడండి. pallam Island చుట్టూ వాటర్తో నిండి ఉంటుంది మొత్తం అంతా. గ్రీన్ కలర్లో మధ్యలో ఉన్నదే ఆ పల్లం అన్నమాట. ఆ చుట్టూ బ్లూ కలర్లో ఉంది చూసారా, అది అయితే వాటర్ మొత్తం. ఆ దీవికైతే మీకు పల్లం గురించి అయితే మ్యాక్సిమం వీడియోస్ అన్నీ చూపించాను. ఇంకా ఉన్నాయి, అవి 2-3 రోజుల్లో మీకు మొత్తం ఆ పల్లం దీవి చుట్టూరు తిరిగి ఒక వీడియో తయారు చేశాను, అదైతే మీరు చూపిస్తాను. అది మళ్ళీ పక్కన గ్రీన్ కలర్లో కనిపిస్తుంది కదా, అది mangrove forest అంటే మడడవులు అన్నమాట. అక్కడి నుంచి చాలా దూరం గ్రీన్ కలర్లో చూసి చూడండి, పొర ఒకటి మొత్తం గ్రీన్ కలర్లో ఉన్నదంతా మాంగ్రూవ్ ఫారెస్టే. అంటే ఆ సముద్ర తీరానికి మొత్తం మడ అడవులు విస్తరించి ఉన్నాయి కాబట్టి ఆ గ్రీన్ కలర్లో కనిపించేదంతా మడ అడవులు. ఈ మడ అడవులు దాటుకుంటూ వచ్చాను నేనైతే. ఇది అంటే పల్లానికి దగ్గరగా ఉంది. ఇక్కడ వీరభద్రస్వామి టెంపుల్ అని ఆ టెంపుల్ ఒకటి, బ్రహ్మ స్థాపించిన ఆలయం లేదా బ్రహ్మేశ్వర స్వామి ఆలయం అంటారు. అంటే బ్రహ్మ ఆలయం ఎక్కడ లేదు, ఇదే బ్రహ్మ ఆలయం అని కొంతమంది అంటారు. మీకైతే ఇక్కడ Brahmasamedyam అనే ప్లేస్ చూపిస్తున్నాను చూడండి. అది సముద్ర తీరానికి ఆనుకుని ఉంది బాగానే.
అంటే యాక్చువల్గా ఎవరు వెళ్ళరు ఆ ప్లేస్కి, ఎందుకంటే అక్కడ జనసంచారం కూడా తక్కువగా ఉంటుంది. నేనైతే ఈ పల్లం ఇప్పుడైతే మీకు జూమ్ చేసి చూపించాను కదా, ఈ pallam Island అంతా అయిపోయింది మనకైతే. అంటే మీకు మ్యాక్సిమం ఇంకా వీడియోలు ఉన్నాయి, అవి 2-3 రోజుల తర్వాత పెడతాను నేనైతే. ఇది ఇప్పుడైతే మనమైతే పల్లం ఐలాండ్లో మొత్తం చూపించడం జరిగింది మీకైతే. ఇప్పుడు అక్కడ Brahma samedyam, ఆ Brahma samedyam అనే ప్లేసు చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఆ Brahmmeswara Swami temple ఉన్నదని అంటారు, లేదా ఆ ఈశ్వర టెంపులే బ్రహ్మ స్థాపించిన శివాలయం కాబట్టి దాన్ని Brahmmeswara Swami temple అని అంటారు. అలాగే Bhairav Swamy temple అని ఆ టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ ఆనుకుని అక్కడ బీచ్ ఉంది, Brahma samedyam అనే ప్లేసు. అవైతే మీకు చూపిస్తాను. నేనైతే పల్లం నుంచి బయలుదేరాను, పల్లం దీవి నుంచి. ఇక్కడ మడ అడవులు కూడా ఎక్కువగా ఉంటాయి, అవి చూడండి ఒకసారి మీరైతే. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ టెంపుల్ అయితే మీకు మ్యాక్సిమం చూపిస్తాను, ఒకసారి వెయిట్ చేయండి.
పోటీ పడుతాను పీతలు.
మా ఊర్లో అంటే 100 సత్తాన్ని ఒక్కొక్క పీత అంత రేట్ అండి ఇక్కడ, అందుకే వెళ్తారు ఇక్కడ.
ఓకే ఓకే
కానీ తెల్లకొలని బోల్ మంది కానీ ఎవరికి
అది కానీ అక్కడ పసుపు పసుపు కనబడుతున్నాయి కదా చాళ్ళు, అవి మేము కట్టామన్నమాట.
ఓకే
ఇది ఇదంతా మాట్లాడి రోజుకి దీంట్లోకి వెళ్ళి 1000 రూపాయలు బకెట్ ఏం చేస్తారన్నమాట పీతల్ని.
ఓకే.
అది చూద్దాం కానీ
అన్ని
ఈ చెరువులో అన్నీ మేము పీతలు పట్టాం.
దీంట్లో
వీళ్ళందరూ ఇప్పుడు చెరువు దగ్గరికి వెళ్ళి మేత చిమ్మేసేస్తున్నారని అందరూ కూడా అది చూపిస్తాను పదండి.
మా చెరువులు చూపిస్తానండి బాబు.
ఆ చెరువుల దగ్గరికి వెళ్దాం. లీడరా కొడుకుందా బాబా మీ ఇంటికాడ ఉంది.
ఇక్కడ మీరు మ్యాప్లో అబ్జర్వ్ చేశారు కదా మడ ఫారెస్ట్ అంటే మ్యాక్సిమం ఇక్కడ కనిపించేదంతా మడ ఫారెస్ట్. అంటే ఈస్ట్ గోదావరిలో మ్యాప్లో మీకు అబ్జర్వ్ చేస్తే ఆ గ్రీన్ కలర్లో కనిపించేదంతా మడ ఫారెస్టే. ఈ మడ ఫారెస్ట్ దాటుకుని మళ్ళీ మనం బ్రహ్మ సమేత అనే ప్లేస్కి వెళ్తున్నాం మనం. యాక్చువల్గా నేనైతే అంతర్వేది కదా నా ప్లేస్ వచ్చి, అంతర్వేది నుంచి మ్యాక్సిమం మన east Godavari అంతా సముద్ర తీర ప్రాంతం అంతా మీకైతే ఒకసారి చూపిద్దామని నా మనసులో అనిపించింది. మీకు మ్యాక్సిమం సముద్ర తీర ప్రాంతం ఈస్ట్ గోదావరిలో మొత్తం అంతర్వేది నుంచి అలాగే వైజాగ్ వరకు సముద్ర తీర ప్రాంతం ఎలా ఉందో మీకు మ్యాక్సిమం ఇక్కడి నుంచి అయితే మీకు మ్యాక్సిమం చూపిస్తాను. సముద్ర తీర ప్రాంతాలు ఎలా ఉంటాయి, ఇలాగే సముద్ర తీర ప్రాంతాల్లో అంటే ప్రజలు ఎటువంటి జీవన విధానం సాగిస్తున్నారో ఒకసారి మీకైతే చూపిస్తాను. మ్యాక్సిమం నేనైతే మ్యాక్సిమం నా వీడియోలో సముద్ర తీర ప్రాంతాలు గోదావరి ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. మీరైతే మడ అడవులు అయితే ఇక్కడ చూడండి. మడ ఫారెస్ట్ మీరు మ్యాక్సిమం ఎక్కడ చూడరు. ఇక్కడైతే మీకు మ్యాక్సిమం మడ ఫారెస్ట్ చూపిస్తాను నేనైతే. ఒకసారి అయితే చూడండి. మనం బ్రహ్మ సమేద్యం అనే ప్లేస్కి వెళ్తున్నాం. Brahma samedyam కూడా డిఫరెంట్గా ఉంటుంది.
వచ్చి గోడ కోరుతారన్నమాట, పడిపోయింది అది.
దేవుడు
ఏది?
అదిగో ఆ స్తంభాలు ఉన్నాయి కదండి, అది మాట కూలిపోయింది మాట.
అంగారాన్ని దేవుడు
అదిగో మచ్చికారని మచ్చికారని అదిగో అదిగో ఏటవాడు.
ఇక్కడ అంగాన్ని మర్చిపోయి
ఇది మన నీళ్ళ బ్రిడ్జి, ఇది నీళ్ళ వచ్చే దారి మాట. ఇది
అనేది చాలా లోతుందని
ఎడాంపదని
ఇక్కడ ఎక్కువ లోతుంటుందా?
ఎటువంటి చూడగానే అందులో
భారీ లోతని ఇది. ఇదిగో చెరువులు అన్ని, ఇదిగో
ఓకే.
చెరువులు ఇవన్నీ పీతలు చెరువు
కానీ పీతల చెరువు
పీతల చెరువులు.
ఒకసారి ఆపి అందరూ తీసుకుని
అనేది నీళ్ళ ఊరని.
అదిగో అది నీళ్ళ ఊరని.
ఇది ఒక ఊరని
రేవు అంటే ఒక ఊరుంది అక్కడ.
ఇది ఊరని
నీళ్ళ అదిగో వల పెట్టారని ఆ చెరువులో.
చెరువులో వాళ్ళ పీతలు చేపలు ఆడతాయి.
ఇదని మన చెరువులో పెద్ద చెరువు.
అంటే బయట
ఏది?
తీసుకెళ్తామని అందరూ
మనం వెళ్తున్నాం కదండి బ్రహ్మసముద్రం గుడికి అండి.
బ్రహ్మసముద్రం కూడా అక్కడేనా? బొడ్డోడు పాపం ఎలారానే
ఎవరని
అంటే చల్లగా జరుగుతుందండి ఇక్కడ.
అమ్మవారు అంటారు అదేనా?
అదే అన్నయ్య
అప్పుడు నీళ్ళు వస్తే చాలా బాగుంటుందండి.
వాళ్ళు గ్రానైట్ చేసేవాడిని ఒకసారి నీళ్ళు కదా
ఫ్యామిలీగా ఉంటుంది అనుకోండి. అని ఒకసారి నీ నెంబర్.
యాక్చువల్గా మీరు అందరూ అనుకున్నట్టు నేను మడ అడవులు చూడడానికంటే ఈ పల్లం చూడడానికి చాలా ఈజీగా బైక్ మీద వచ్చేసారు అనుకుంటున్నారేమో. నేనైతే ఈ పల్లం చూడడానికైతే నేను ఎంత అంటే ఈ జర్నీ ఎలా ఉంటుందో ఒకసారి మీకు అది కూడా వీడియో తీసాను. ఒక 2-3 రోజుల్లో అయితే మీకు అది పెడతాను. యాక్చువల్గా పల్లం రావడానికి ఇటువంటి రూట్ ఒకటి ఉంది. బట్ ఏంటంటే నేను ఏంటంటే ఆటోమేటిక్గా ఒక రూట్ అయితే డైవర్ట్ అయిపోయాను నేను ఈ పల్లం ఐలాండ్లోకి రావడానికైతే. మొత్తం నేనైతే వెళ్ళే దారి అంటే యాక్చువల్గా ఉన్న రూట్ కంటే వేరే రూట్ వెళ్దామని ట్రై చేశాను, సముద్ర తీర ప్రాంతం అంతా చూద్దామని. బట్ ఏంటంటే చాలా అవస్థలు పడ్డాను నేనైతే. ఇటువంటి రోడ్డు అయితే లేదు. యాక్చువల్గా చిన్న పొంత ఉంది. ఆ పొంత నుంచి అయితే నేను పొంత కూడా కాదు అది, అంటే వాటర్ ఏమాట, మొత్తం వాటర్తో నేను ఉండింది. ఆ ప్లేస్లో బైక్ మీద అంటే నేను చాలా దూరం ట్రావెల్ చేశాను. అది కూడా వీడియో తీసాను నేను, మ్యాక్సిమం అది కూడా పెడతాను నేనైతే. ఈ పల్లం ఐలాండ్ రావడానికి సింపుల్గా అయితే ఉండదు, చాలా కష్టపడాలి. యాక్చువల్గా జనసంచారం అయితే తక్కువ ఉంటుంది ఇక్కడైతే. ఆ పల్లం గ్రామంలోనే మ్యాక్సిమం ఎక్కువ ఉంటుంది. ఈ బ్రహ్మ సమేతం అంటే ఓన్లీ ఒక 2-3 హౌసెస్ మాత్రమే ఉంటాయి, అంతే తప్ప సముద్ర తీరానికి ఆనుకుని ఉంటాయి కాబట్టి తక్కువ ఉంటాయి. కొంతమంది కొన్ని చోట్ల అయితే ఎక్కువ జనాభా ఉంటుంది. మనమైతే మ్యాక్సిమం ఆల్మోస్ట్ బ్రహ్మ సమేత్యం అనే ప్లేస్కి వచ్చేసాను నేనైతే. ఒకసారి మీరైతే ఇక్కడ లొకేషన్ అయితే ఒకసారి చూడండి. ఓన్లీ చెరువులు, నెక్స్ట్ ఏంటంటే ఒక ఈల చెట్లు అంటే సర్వే తోటలు, నెక్స్ట్ ఎక్కువ ప్రాంతం గోదావరి, ఇలా ఉంటుంది అన్నమాట మొత్తం. ఒకసారి అయితే మన దగ్గరలోకి వచ్చేసాం. వెయిట్.
ఒక టెంపుల్ అయితే ఉంది. ఇది భైరవ స్వామి ఆలయం అంట. అలాగే బ్రహ్మేశ్వర స్వామి ఆలయం అని ఉంది. అంటే బ్రహ్మ స్థాపించిన శివాలయం ఉంటుంది ఇదైతే. ఒకసారి ఎప్పుడో నేనైతే విన్నాను. మీరైతే చూడండి టెంపుల్ అయితే. ఓకే, ఇది Brahma samedyam అనే ప్లేస్లోని శ్రీ బ్రహ్మేశ్వర స్వామి ఆలయం అట్టది. మీరు ఈ పేరైతే ఎక్కడా వినుండరు. శ్రీ బ్రహ్మేశ్వర స్వామి ఆలయం అనే పేరైతే ఇక్కడ ఈ ప్లేస్కి మాత్రమే ఉంది. ఎక్కడ ఈ బ్రహ్మేశ్వర స్వామి ఆలయం అని ఎక్కడ లేదైతే. ఇక్కడ కాలభైరవ స్వామి ఆలయం కూడా ఉంది ఈ పక్కనే. ఈ టెంపుల్ అయితే చూడండి, ఇది చాలా ఫేమస్ అన్నమాట. ఎందుకంటే సముద్రం పక్కన ఉంటుంది, అలాగే గోదావరి పక్కన ఉంటుంది, రెండింటి మధ్యలో అయితే టెంపుల్ ఉంటుంది. ఇది బ్రహ్మేశ్వర స్వామి ఆలయం. ఇది నేనైతే కొంచెం ఒకసారి లోపలికి వెళ్ళొస్తాను. ఒకసారి అయితే ఈ టెంపుల్ చూపిస్తాను మీకైతే. ఇది నంది విగ్రహం.
పాదాలండి, భైరవ పాదాలు, భైరవ స్వామి పాదాలు.
ఓకే అండి, ఓకే. భైరవ స్వామి పాదాలు అంటే ఇవి. ఒకసారి అయితే మీరు చూడండి.
సెల్ఫ్ ఉంటుంది కదండి, సెల్ఫ్ లేదా?
ఇది Bhairav Swamy temple. ఇది
వండడండి.
శ్రీ బ్రహ్మేశ్వర స్వామి వారి ఆలయం. ఈ బ్రహ్మేశ్వర స్వామి ఆలయానికి ఎదుర్కోకుండా నంది విగ్రహం అయితే ఒక స్తంభం మీద ఇలాగా ఉంది.
సెల్ఫ్
ఇది శ్రీ బ్రహ్మేశ్వర స్వామి ఆలయం.
సెల్ఫీ వచ్చినాయి.
ఎవరి బండి అడిగే అవుతుంది అన్నట్టు.
రావట్లేదు.
శంకర హర హర మహాదేవ.
తాతయ్య ఎలా రాని?
ఇక్కడ వచ్చి
మీరు కూడా తాగండి, తలా
చూసారా, వద్దులే బాగా పర్లేదు లేకండి. కాల్
మన దేవురండి
సఖినేటిపల్లి అండి,
అంతర్వేది.
అంతర్వేది దగ్గరలో
అనే క్రిస్టియన్స్ వీళ్ళు
కాదు, హిందూసే
ఇంకేనా?
హిందూసే. ఇది Brahma samedyam అనే ప్లేస్లో భైరవ స్వామి అండ్ బ్రహ్మేశ్వర స్వామి ఆలయం అన్నమాట ఇది. ఇక్కడైతే ఇది east Godavari డిస్టిక్లో ఉంది ఈ బ్రహ్మేశ్వర స్వామి ఆలయం. మీకైతే ఇక్కడ మీరు ఇక్కడ కోరిన కోరికలు కోరుకుంటే నెరవేరుతాయంట. నెక్స్ట్ అదేవిధంగా పిల్లలు లేని వాళ్ళు ఇక్కడికి వచ్చి దేవుడిని కోరుకుంటే పిల్లలు పుడతారని ఒక ఆచార సాంప్రదాయం అయితే ఉంది. ఇక్కడైతే చొల్లంగి అమావాస్య రోజున ఇక్కడ ఫేమస్ ఉత్సవాలు జరుగుతాయి. ఇదైతే ఒకవైపు సముద్రం, ఒకవైపు గోదావరి, మరొక వైపు మడడవులు, మధ్యలో ఉందన్నమాట ఈ టెంపుల్. ఇది ఫేమస్ టెంపుల్ శ్రీ బ్రహ్మేశ్వర స్వామి ఆలయం అన్నమాట. కొంతమంది అయితే బ్రహ్మ స్థాపించిన శివాలయం అని అనుకుంటారు, లేదా కొంతమంది ఏమనుకుంటారంటే యాక్చువల్గా ఎక్కడ బ్రహ్మ గుడి అంటే బ్రహ్మకు సంబంధించిన టెంపుల్ అయితే ఉండదు, కానీ ఇక్కడైతే బ్రహ్మ ఇదే బ్రహ్మ టెంపుల్ అని అనుకుంటారు, కానీ బ్రహ్మ టెంపుల్ కాదు ఇది, శ్రీ బ్రహ్మేశ్వర స్వామి ఆలయం. అంటే ఈశ్వరుడు టెంపులే, కానీ బ్రహ్మ స్థాపించిన టెంపుల్ అని ఫేమస్ అయింది. ఇది శ్రీ బ్రహ్మ అంటే Brahmasamedyam అనే ప్లేస్లో అన్నమాట ఈ టెంపుల్ ఇది. ఓకే, మన బైక్.
అఖిల్ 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 ఇది కూడా.
లోపలికి వెళ్తుండే.
ఇక్కడ మనం బ్రహ్మేశ్వర స్వామి ఆలయం దర్శించుకున్న తర్వాత బ్రహ్మ సమేద్యం అనే సముద్ర బీచ్ ఉంది కదా, ఇక్కడ ఆ బీచ్కి అయితే వెళ్దాం. బ్రహ్మ సముద్రం అని అంటారు, లేదా బ్రహ్మ సమేద్యం అని అంటారు. ఒకసారి అయితే మీకు ఆ బ్రహ్మ సముద్రాన్ని లేదా బ్రహ్మ సమేద్యాన్ని ఒకసారి అయితే మీకు చూపిస్తాను. ఇక్కడైతే మీకు సముద్ర తీరంలో ఒక 100 లేదా 200 కుటుంబాలు ఇక్కడ పూరు గుడిసెల్లో నివసిస్తాయి. అంటే ఓన్లీ వాళ్ళ సముద్ర ఏటా మీద మాత్రమే ఆధారపడి ఇక్కడైతే 200-300 కుటుంబాలు అయితే గుడిసెలు మాత్రమే ఉంటాయి. గుడిసెల్లో వాళ్ళు జీవిస్తారు. వాళ్ళు ఏ విధంగా జీవిస్తారు, ఇక్కడ ప్రజలు ఎలా ఉంటారు, వాళ్ళ గుడిసెలు ఎలా ఉంటాయి ఒకసారి అయితే మీకు చూపిస్తాను. సుమారు 200 కుటుంబాలు అయితే ఇక్కడ సముద్ర తీర ప్రాంతాన్ని చిన్న చిన్న గుడిసెలు వేసుకుని జీవిస్తారు. అలాగే వాళ్ళ పూజించే దేవతలు కానీ దేవుళ్ళు కానీ మీకు విగ్రహాలు అయితే మీకు అయితే చూపిస్తాను. ఒకసారి అయితే మనమైతే వాళ్ళ నివసించే పూరు గుడిసెలు అయితే ఒకసారి చూపించడానికి వెళ్తున్నాం మనమైతే. ఇక్కడ మీకైతే ఇక్కడ సముద్ర తీరంలో ఎక్కడ చప్పనీరు దొరకదు. ఇక్కడ మాత్రమే, ఇక్కడ నూతుల్లో మాత్రమే చప్పనీరు దొరుకుతుంది. అంటే వాటర్ చాలా నీట్గా తాగడానికి అనుకూలంగా ఉంటుంది. ఇక్కడ మాత్రమే దొరుకుతాయి. ఇక్కడైతే మనం అయితే మత్స్యకార కుటుంబాలు సుమారు 100 లేదా 200 కుటుంబాలు అయితే వీళ్ళైతే పూరు గుడిసెలు నివసిస్తారు. వాళ్ళు అలాగే ఉంటారు. వాళ్ళ గుడిసెలు అయితే ఒకసారి మీకు చూపిస్తాను. Wait and see.